హాయ్ అండి, నమస్తే. Welcome back to Ponnaganti family vlog. చిన్న వయసులోనే hair fall అవుతుందా? skin కూడా డల్గా ఉందా? అయితే ఈ జ్యూస్ మీకోసం అండి. రాజు ఉసిరికాయ జ్యూస్ తెలుసుకుందాం రండి. ఉసిరికాయ ఇది ఒక ఆయుధం. మీలో చాలామందికి జుట్టు ఊడిపోతుందన్న టెన్షన్లో అయితే షాంపూలు రకరకాల మార్చడం జరుగుతుంది. లోపల సిస్టమ్ సరిచేయండి, సరిపోతుంది. ఉసిరితో ఉన్న విటమిన్ సి మీ జుట్టు రూట్స్ నుంచి ఐరన్ రాడ్ లాగా గట్టిగా చేస్తుందన్నమాట. తెల్ల జుట్టు రాకుండా చూస్తుంది. ఉసిరి ఒక్కటే జ్యూస్ అనుకోకండి, అల్లం, కొత్తిమీర, పుదీనా యాడ్ అవుతాయి అన్నమాట. అల్లం కదా అని తక్కువ అంచనా వేయకండి. కడుపులో ఉన్న గోలంతా సెట్ చేసి మీ digestion సిస్టమ్ ఫాస్ట్గా చేస్తుంది. మరి కొత్తిమీర పుదీనా సంగతికి వస్తే ఆ రెండు ఉంటే ఆ టేస్టే వేరప్ప, స్మెల్ వేరే అండి. టేస్ట్కి వస్తే కొంచెం ఘాటు, కొంచెం పులుపు కలిపి ప్రాణం లేచొస్తుంది అనుకోండి ఈ జ్యూసు. ఇవన్నీ కలిపి మనం ఒక గ్లాస్, హాఫ్ గ్లాస్ వాటర్ వేసి మిక్సీ పట్టుకొని మనం మెత్తగా పేస్ట్ అయితే చేసుకొని దాన్ని వడకట్టుకొని జ్యూస్ అయితే తీసుకోవాలన్నమాట. దాంట్లో కొంచెం ఏంటంటే మనకి టేస్ట్కి తగ్గట్టు ఒక లెమన్, హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం మీకు దగ్గర ఉంటే బ్లాక్ సాల్ట్ వేసుకోవచ్చు, పింక్ సాల్ట్ వేసుకోవచ్చు అండి. సాల్ట్ వేసుకొని దాంట్లో కొంచెం మనం టేస్ట్కి తగ్గట్టు జీరా పౌడర్ లేదంటే పెప్పర్ పౌడర్ వేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది హెల్త్కి అయితే. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి ఒకసారి ఈ జ్యూస్ అయితే ఇవ్వండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. స్కిన్కి, హెయిర్కి, మనకి హార్ట్కి, ఏంటంటే digestion problem ఉన్న వాళ్ళకి, మీ బాడీకి చాలా హెల్ప్ అవుతుంది. ఉసిరి, అల్లం, కొత్తిమీర, పుదీనా జ్యూస్ తాగండి. మీకోసం ఒక హెల్తీ జ్యూస్, ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే జ్యూస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.